అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియోలో మార్నింగ్ రొటీను, అలాగే డేలో నేను చేసుకున్న చిన్న చిన్న వర్క్స్ ఈ వీడియోలో యాడ్ చేశాను. ముందుగా అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి రైసు, పచ్చి పెసరపప్పు ఈ రెండింటిని ముందు నానబెట్టి ఉంచుకుంటున్నాను అనమాట. యాజ్ యూజువల్గా నా డైలీ రొటీన్ అయితే మార్నింగ్ లేచి హౌస్ క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి స్నానం అది చేసి వచ్చిన తర్వాత స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా మనకి పొద్దున్నే అయితే అందరికీ కిచెన్లో ముందు పని అయితే ఉంటుంది కదా. సరే, ముందైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఒక కప్పు బియ్యం, అరకప్పు పచ్చ పెసలు వీటిని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకుంటే మిగిలిన పనులు చేసుకునే లోపు కొంచెం సేపు నానుతాయి కదా. పెసరపప్పు కూడా, పెసలు, పచ్చ పెసలు ఇవి కొంచెం సేపు నానితే మనకి కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతాయి, లేకపోతే టైం పడుతుంది కదా. బ్రేక్ఫాస్ట్ ఈరోజు రైస్ ఐటమ్ ఇది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నానబెట్టాను. ఇక్కడైతే ఇంకా అవి పక్కన పెట్టేసి ముందు నాకు రెగ్యులర్గా ఉండే పని డైలీ ఫస్ట్ చేసుకునేది పూజ. సరే, ముందైతే ఇంకా దేవుడి దగ్గర ముగ్గు అది అంతా తీసేసి ముందు రోజు వేసుకుంటాం కదా, అంతా క్లీన్ చేసేసుకొని క్లాత్తో శుభ్రంగా తుడిచి మళ్ళీ ముగ్గు వేసుకొని పూజ సామానాన్ని కడిగి పెట్టేసుకోవటం. పూజ సామాను శుభ్రంగా కడుక్కొని పూజ చేసుకుంటే తర్వాత ఇంకా పనులన్నీ ఎప్పుడూ ఉంటానే ఉంటాయి కదా. ముందు పూజ ఫినిష్ చేసుకుంటే చిన్నగా పనులు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా పూజ అవ్వలేదంటే మళ్ళీ పూజ చేసుకోలేదు కదా అన్నట్లు అదొక ఫీలింగ్తో ఉంటుంది. ముందైతే నేను ఈ పని అయితే ముందు ఫినిష్ చేసుకుంటాను. డైలీ మనకి పూజ సామాను క్లీన్ చేసుకోవటం కానీ దేవుడి దగ్గర శుభ్రం చేసుకోవటం ఇది కూడా లైఫ్లో ఒక భాగమే కదా. పొద్దున్నే లెగవంగానే ఇంకా పూజ అది ఫినిష్ చేసుకున్న తర్వాత నేను ఇంకా ప్రశాంతంగా ఇంకా వర్క్ స్టార్ట్ చేస్తాను. ఒకసారి మనం పనిలో పడిన తర్వాత పని అయితే ఇంకా కంటిన్యూషన్గా ఉంటానే ఉంటుంది కదా, అట్లీస్ట్ ఒక రెండు మూడు గంటలైనా. సరే, ముందు నేను బియ్యం నానబెట్టాను కదా, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కుక్కర్లో చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి, నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మనం పొంగల్ కానీ ఇట్లాంటివి ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం నెయ్యితో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పిల్లలకి ఇచ్చేటప్పుడు కానీ లేకపోతే తర్వాత అయినా తినేటప్పుడైనా కొంచెం నెయ్యి వేసుకుంటాం కదా. ఇందులో కొంచెం ఆవాలు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో నేను ఎక్స్ట్రా ఏం యాడ్ చేయట్లేదు అనమాట. సింపుల్గా నెయ్యి వేడెక్కిన తర్వాత ఆవాలు, ఎండుమిరపకాయలు, కావాలంటే కరివేపాకు వేసుకోవచ్చు. కొంచెం అల్లం, అల్లం తురుము వేసుకున్నాను. అల్లం తురుము అలాగే కొంచెం ఇంగువ వేసుకున్నాను.
మీరు ఇంకా కావాలంటే పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవచ్చు, జీడిపప్పు. ఇక్కడ ఏం యాడ్ చేయట్లేదు, సింపుల్గా ఫాస్ట్గా అయిపోయేటట్టు ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో ఇంకా ఎండుమిరపకాయలు, అల్లం కొంచెం వేగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యము, పెసలు వీటిని వేసుకొని ఇక్కడ నేను కారం కోసం మిరియాల పొడి వేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక స్పూను ఉప్పు టేస్ట్కి తగినట్లుగా. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని వేయించుకొని వేడి నీళ్ళు పోసుకుంటే మనకి త్వరగా కుక్ అవుతుంది. నేను ఆల్రెడీ వాటర్ పక్కన బాయిల్ చేసి పెట్టుకున్నాను. చల్ల వాటర్ అయితే మనం కొంచెం బాయిల్ అవుతుంది అనగా అప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆల్రెడీ కాచిన వాటర్ అన్నమాట. నేను ఒకటిన్నర కప్పు తీసుకున్నాను కదా, ఒకటికి రెండు లెక్కన మూడు కప్పుల వాటర్ పోసుకున్నాను. కొద్దిగా పసుపు, ఇవి పచ్చ పెసలతో చేస్తున్నాం కదా, పసుపు వేసినా కూడా మనకు అంత కలర్ చేంజ్ అవ్వదు. మామూలు పెసరపప్పు ఉంటాయి కదా ఎల్లో కలర్లో, అవైతే మనకి కొంచెం ఎల్లోయిష్ కలర్లో అలా ఉంటుంది. ఇట్లా నేను ఎందుకంటే తక్కువ వాటర్ ఎందుకు వేసానంటే ఇవి మనకి పొడి పొడిలాడుతూ వస్తుందని. ముద్దలాగా కావాలి, లూజుగా పొంగల్లాగా, హాట్ పొంగల్ అంటారు కదా, అలా కావాలి అనుకుంటే మీరు వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. లేదంటే విజిల్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి అప్పుడైనా మీరు బాగా పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ బాగా మెదుపుకొని అప్పుడైనా మీరు చక్కగా వేసుకోవచ్చు అన్నమాట. కొంచెం వాటర్, హాట్ వాటర్ పోసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు పొడి పొడిగా కావాలని చెప్పేసి నేను ఇలాగే చేస్తున్నాను. ఇలా కూడా మనకి తినేటప్పుడు బాగుంటుంది. ఇవి పొట్టు పప్పుతో చేశాను కదా, టేస్ట్ బాగుంటుంది, ఫైబర్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. నాకు ప్లెయిన్ పెసరపప్పుతో చేసిన దానికన్నా దీంతో చేసింది ఇంకా టేస్ట్ ఎక్కువ బాగుంది అనిపించింది. మాకు కూడా బాగా ఇష్టంగా తిన్నారనమాట. మా అమ్మాయి కూడా లైక్ చేసింది. ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ కాకుండా ముద్దగా కావాలంటే ఇంకా ఎక్స్ట్రా వాటర్ పోసుకోండి. ఇప్పుడైనా మీరు ఒకసారి గరిటతో గరిటతో బాగా మంచిగా మెదుపుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకోవచ్చు. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఒకటికి రెండు వాటర్ వేసాను. ఒక కప్పు బియ్యము, అరకప్పు పెసలు. ఇలా మనకి రైస్ లాగా పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట. తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంది. పొట్టు పప్పులతో చేసింది కాబట్టి టేస్ట్ అనేది మనకి ఆ ఫ్లేవర్ డిఫరెంట్ ఉంటుంది ప్లెయిన్ పప్పుతో చేసేదానికన్నా. ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. ఈరోజు లంచ్ రెసిపీస్ కానీ snacks అట్లా ఏం చూపించట్లేదు, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ముందు రోజు సూపర్ మార్కెట్కి వెళ్ళేసి వస్తే ఇంకా సరుకులు అవి తీసుకొచ్చుకున్నాను. కొన్ని కూరగాయలు, కొన్ని సరుకులు తీసుకొచ్చాను. వాటిని సర్దుదామని చెప్పేసి కూర్చున్నాను. ఇంకెక్కువగా మధ్యాహ్నం పూట ఫ్రీ టైం ఉంటుంది కదా, కొంచెం టెన్ తర్వాత అట్లా. సరే మొత్తం అన్ని సీసాలు అయితే పోయాను. అంటే మనం ఎన్ని తెస్తే అన్నిటికీ బాటిల్స్ అయితే ఉండవు కదా, కొంతవరకు ఏమేమి ఉంటాయో రెగ్యులర్గా కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునేవి అలాంటివన్నీ బాటిల్స్లో పోసి పెట్టుకుంటాను. బాటిల్స్ కూడా ఇవన్నీ ఏమి వన్ కేజీ అలా కూడా పట్టవన్నమాట, ముప్పావు కేజీ అలా పడతాయి. కొంచెం కొంచెం మిగులుతాయి. మిగిలిన వాటిని ఇంకా రబ్బర్ బ్యాండ్ వేసేసి పక్కన పెట్టుకొని త్వరగా ముందే ఇంకా యూస్ చేసుకోవటం. ఒక హాఫ్ కప్పు ఒక కప్పు అలా మిగులుతూ ఉంటాయి రవ్వ అవి అయితే పర్లేదు వాడతాం కాబట్టి. ఎక్కువ రోజు స్టోర్ ఉండేవి పిండి అట్లాంటివి మాత్రం నేను త్వరగా బాటిల్స్లో పోయాను. ఎందుకంటే కవర్లో ఉంటేనే కొంచెం స్మెల్ రాకుండా మంచిగా ఫ్రెష్గా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు. బాటిల్స్లో పోసిన తర్వాత వెంటనే యూస్ చేసుకోవడమే బెటర్ అనిపిస్తుంది. అందుకోసమని కొంచెం పప్పులు అట్లాంటివి, కందిపప్పు, మినప్పప్పు, రవ్వ ఇట్లాంటివన్నీ బాటిల్స్లో పోస్తా. ఇవి చిన్న బాటిల్సే, ముప్పావు కేజీ అలా పడతాయి, ఫుల్ వన్ కేజీ అయితే పట్టవు. సరే ఇంకా ఒకటి రెండు అయితే అలా ఖాళీ ఉంచేస్తాను. అంటే జొన్నలు అట్లా ఇవి రెగ్యులర్గా వాడేవి అయిపోతూ ఉంటాయి కదా, ఇంకా వాటిలో ఏం పోయకుండా అలాగే ఉంచేసి తెచ్చుకున్నప్పుడు మళ్ళీ ఫిల్ చేసుకోవటమే. ఇంకెప్పుడు ఖాళీ అయితే అప్పుడు నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవటం. అన్నీ ఒకేసారి కాకుండా అయిపోయిన బాటిల్స్ అయిపోయినట్టు క్లీన్ చేయాలనుకుంటే క్లీన్ చేసుకోవటం. ఇంకా అవన్నీ సర్దుకున్నాను అనమాట. బాటిల్స్లో పోసుకొని మొత్తం కబోర్డ్స్లో మొత్తం పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి డ్రాయింగ్ మీకు లాస్ట్ టైం ఒక వీడియోలో పెట్టాను, మా అమ్మాయి డ్రాయింగ్స్ చేస్తుందని చెప్పేసి పెట్టాను. రెండు డ్రాయింగ్స్ అన్నమాట. రెండిట్లో ఇది ఒక డ్రాయింగ్ అప్పటికి ఫినిష్ అవ్వలేదు, కొంచెమే ఇంకా పాట్, బర్డ్ ఇవన్నీ కలర్ అవ్వలేదన్నమాట లాస్ట్ వీడియోలో పెట్టినప్పుడు. అంటే తన హాలిడే హోంవర్క్ ఇవన్నీ చేసుకుంటూ మధ్య మధ్యలో చేస్తూ ఉంటుంది. ఈ ఈ డ్రాయింగ్ ఫినిష్ అయింది, ఇంకో డ్రాయింగ్ ఉంది. ఆ డ్రాయింగ్ ఎప్పుడు చేసిద్దో ఏమో తెలియదు, స్కూల్ రీఓపెన్ అయ్యే లోపల ఫినిష్ చేసిద్దో లేదో. ఇప్పుడైతే హాలిడే హోంవర్క్ ఉంటుంది పిల్లలకి, హాలిడేస్ అనే కానీ ఆ హాలిడేస్లో టైం వేస్ట్ ఎందుకని హోంవర్క్ కూడా బోల్డ్ అంత ఇస్తూ ఉంటున్నారు కదా, తప్పదు ఇంకా ఇవన్నీ చేసుకోవాల్సిందే.
ఇక్కడ ఏంటంటే gorintaaku తీసుకొచ్చాను. ఇండియాలో వర్షాలు పడుతున్నాయి బాగా మంచిగా, అందరు ఆషాఢ మాసంలో gorintaaku పెట్టుకొని ఉంటారు కదా. నేనైతే ఎన్ని రోజుల నుంచో తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాను, అలాగే టైము. ఇంకోటి అక్కడ చెట్టుకి అంత బాగాలేదనమాట, అది అంత డస్ట్ పడిపోయి కోద్దామని ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. సరే కొంచెమైనా పెట్టుకోవాలి, ఎలా అయినా తెచ్చుకుందామని చెప్పేసి తీసుకొచ్చా. కొయ్యి కొంచెం ఆకు కోసేలోపు చేయి మొత్తం నల్లగా డస్ట్ డస్ట్గా అయిపోయింది. కడిగిన తర్వాత బాగానే ఉంది, ముదురాకనమాట, అంత లేతగా లేదు. పండిద్దో లేదో అనుకుంటూ ఇంకా గ్రైండ్ చేస్తున్నాను. కొంచెం నిమ్మకాయ పిండేసి ఒక స్పూన్ పెరిగేసి గ్రైండ్ చేస్తున్నాను. చక్కగా రోట్లో రుబ్బుకుంటే చేయి మొత్తం పండిద్ది కదా మనకి. ఇప్పుడైతే మిక్సీ కాబట్టి చూడండి వెంటనే అయిపోయింది, పచ్చగా ఉంది. హ్యాండ్ అయితే అస్సలు ఏం కలర్ రాలేదు, కానీ బాగా పండింది. అనుకోలేదు పండిద్ది అని చెప్పేసి. ఇక్కడ ఎండలు కదా, ముదురాగ్గా ఉంది చూడండి, మంచిగా మంచి కలర్ వచ్చింది, తక్కువ టైంలోనే బాగా పండింది.
చిన్నప్పుడు మనకి ఇవి gorintaaku పెట్టుకుంటే అమ్మ వాళ్ళు ఏంటంటే ఎక్కడదంతా దుప్పట్లకి మంచాలకి పోస్తాము అని చెప్పేసి ఒక ప్లాస్టిక్ కవర్ తొడిగి చేతికి ఆ మణికట్టు దగ్గర ఒక తాడు పెట్టి కట్టేసేవాళ్ళు. ఆ తాడుని మంచానికి కట్టేసి ఇంక చేయి కదిపేది లేదనమాట. పొద్దున్నే లేచి క్లీన్ చేసుకోవటమే. ఎంతమందికి గుర్తున్నాయి ఇవన్నీ? చాలా ఫన్నీగా ఉంటది కదా.
మధ్యాహ్నం అనమాట, మధ్యాహ్నం అంటే అది సాయంత్రం త్రీ ఓ క్లాక్ ఆ టైంలో ఇంకా snacks ఏం లేవని చెప్పేసి వాటర్ మెలన్ ఉందని watermelon mojito చేద్దామని చేస్తున్నాను. ముందు రోజు అయితే ఫ్రూట్ లాగా తినేసామన్నమాట. సరే కొంచెం ఉంది ఇలా అప్పుడప్పుడు, రెగ్యులర్గా కాదు, ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా డ్రింక్ లాగా అలా తాగాలనిపించినప్పుడు ప్రిపేర్ చేస్తానన్నమాట. కొంచెం పుదీనా నిమ్మకాయ మంచిగా క్రష్ చేసుకొని అందులో వాటర్ మెలన్ పుచ్చకాయ ముక్కలు వేసేసి రెండు స్పూన్లు షుగర్ వేసాను. స్వీట్ వద్దు అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, ఇంకా తీయగా వద్దు అనుకుంటే ఇంక ఇందులో నేను సోడా వాడుతున్నాను. సోడా అంటే రెగ్యులర్గా తాగము, ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేసుకోవాలనిపించినప్పుడు. ఇది మనకి ఆరెంజ్తో చేసుకున్న గ్రేప్స్తో చేసుకున్నా కూడా బాగుంటుంది. సమ్మర్ కదా, ఇక్కడ కొంచెం వేడిగానే ఉంటుంది. బయట జ్యూసులు రెగ్యులర్గా కొనక్కు రావటం ఇదంతా అంటే జ్యూస్ బాటిల్స్లో కూడా మనకేమంత ఫ్రెష్గా ఉండవు కదా, అవన్నీ స్టోర్ చేసే అంటే వేయటి కలుపుతూనే ఉంటారు కదా. ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఇలా చేసేసుకోవటం బెటర్ బయట నుండి తెచ్చుకునే బదులు. కంపల్సరీ ఈవెన్ మిల్క్ షేక్స్ అయినా ఏ అయినా ఎక్కువ షుగర్సే ఉంటాయి బయట తీసుకొస్తే.
మ్యాంగో జ్యూస్ కానీ ఇంకేదైనా మనం బయట అన్నీ స్టోర్ ఉండే అట్లీస్ట్ వన్ వీక్ వరకు స్టోర్ ఉండే ఉంటాయి కొన్ని ఫ్రెష్ జ్యూసెస్ అని చెప్పి, కొన్ని ఇంకా లాంగ్ ఉంటాయి కదా ఎక్కువ రోజులు ఉండేటట్లు. సింపుల్గా ఇంక ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. సోడా వేసేసి తాగేయటమే. నిమ్మరసం వేసుకుంటే మనకు కొంచెం ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. కొంచెం పెప్పర్ కూడా వేసుకోవచ్చు, కొంచెం స్పైసీగా అట్లాగా చాలా బాగుంటుంది. మనం పుచ్చకాయ ముక్కలు విడిగా తినేటప్పుడు కొంచెం మిరియాల పొడి, సాల్ట్, కొంచెం నిమ్మరసం పిండుకొని అలా తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఈ watermelon mojito అయితే టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈరోజు వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా సింపుల్ వ్లాగ్ అన్నమాట. సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. Thank you so much.